భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ముక్కోటి అధ్యయనోత్సవాలు డిసెంబర్ 31వ తేదీ నుండి ప్రారంభం కానున్న సందర్భంగా జనవరి 9వ తేదీ వరకు తెపోత్సవం, జనవరి 10వ తేదీన ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా ముక్కోటి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దామోదర్రావు, ఆలయ ఈవో రమాదేవి, తహసీల్దార్ శ్రీనివాస్, ట్రాఫిక్ ఎస్ఐ మధుప్రసాద్ పాల్గొన్నారు.
నుంచి వెళ్ళి ఇట్లా 5 రౌండ్స్ వస్తాయి మనకంటే మేము డెప్త్ని బట్టి వేసుకుంటాం.
సరే, ఓకే. సో చూసేవాళ్ళు
ఘాట్ నిండి ఘాట్ ఉంటుంది. ఇక్కడ నుంచి strong.
Give some 5 meter gap. So two two stalls పక్క పక్కన వస్తాయి, లేదా మేబీ ఫోర్ స్టాల్స్, ఫోర్ స్టాల్స్ ఒక లెవెల్లో 5 మీటర్ గ్యాప్. ఇక్కడ
షిఫ్ట్ చేసి కట్ చేసి పెట్టేస్తారు.
పైన కట్ట మీద కొంతమంది తీసేస్తారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి ముక్కోటి ఉత్సవం భద్రాచలంలో ఏర్పాట్ల కోసం అది చూడడానికి నేను వచ్చాను. ఇక్కడ మన టెంపుల్ చుట్టూ టికెట్ సెక్టర్స్, తర్వాత అక్కడ బ్యారికేడింగ్, ఇంకా టెంపుల్ చుట్టూ ఉన్న మూమెంట్, ఆ ప్లాన్ మనకి పోలీస్, గ్రామ పంచాయతీ and temple administration, endowments department, అదేవిధంగా ఆర్డీఓ గారి నేతృత్వంలో చాలా మంచి ప్లాన్తో ముందుకు పోతున్నాము. ఘాట్లో కూడా ఈసారి మేము ఒక ఫెస్టివల్ లాగా ప్లాన్ చేస్తున్నాము. సో మన భద్రాద్రి కొత్తగూడెంలో పర్యాటక స్పాట్స్ అయితే చాలా ఉన్నాయి. సో మా ఉద్దేశం ఏముందంటే జనాలు భద్రాచలం చూసుకొని వెళ్ళిపోయే బదులుగా భద్రాచలం వచ్చిన తర్వాత మన జిల్లాలో ఉన్న మంచి స్పాట్స్ చూసుకొని పోవాలి, అది మా ఉద్దేశం ఉంది. సో ఫస్ట్ ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తున్నామంటే కల్చరల్ ప్రోగ్రామ్స్. ఎందుకంటే మన జిల్లాలో చాలా అంటే చాలా టాలెంటెడ్ కళాకారులు ఉన్నారు, పిల్లలకి కూడా చాలా మంచి టాలెంట్ ఉంది. సో అది షోకేస్ చేయాలంటే ఇది మంచి అవకాశం, ప్రపంచానికి మనం చూపించవచ్చు దట్ భద్రాచలంలో ఎంత టాలెంట్ ఉంది. మన కోయా సోదరులు ఉన్నారు, కోయా ట్రైబల్స్ డాన్సెస్ చూపిస్తాము. తర్వాత యోగాసన మన కేజీబీవీలో ఉన్న పిల్లలు చాలా బ్రహ్మాండంగా చేస్తారు, నేషనల్ లెవెల్ వరకు మెడల్స్ గెలుపుతున్నారు. సో వాళ్ళకి కూడా ఒక షోకేస్ చేసే ప్లాట్ఫామ్ ఇక్కడ ఏర్పాటవుతుంది. దాంతోపాటు మనకి మన ట్రైబల్ ఫుడ్ అంటే అద్భుతంగా ఉంటుంది. సో చాలామందికి అది కరక్కాయ గింజలు విని ఉంటారు. సో అట్లా స్టాల్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళది సేల్ కూడా అవుతుంది అండ్ ఈ టెంపుల్కి మంచి అట్రాక్షన్ తయారవుతుంది ఈ ఫెస్టివల్ అంటే. సో అవన్నీ ఏర్పాట్లు ఇక్కడ చేపిస్తున్నాము. సో నా విజ్ఞప్తి ప్రజలందరికీ ఏముందంటే దయచేసి నదిలో సేఫ్టీ మెజర్స్ మేము తీసుకున్నాము, కానీ అతి ఉత్సాహం చేసుకొని పిల్లలకి అక్కడ వదిలేయడం అట్లా కాకుండా జాగ్రత్తలు మీరు కూడా తీసుకోండి. మా fishermen team, fisheries department team అంతా రెడీ ఉంటుంది. బట్ అతి ఉత్సాహం చేస్తే మాత్రం అది ఇబ్బందిగా మారుతుంది. అండ్ బ్యారికేడింగ్ అంతా మా దగ్గర ఉంటుంది. దయచేసి మీరందరూ క్రౌడ్కి ఎక్కువ రష్ కాకుండా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. అందరు తప్పకుండా మన శ్రీరామ్ వారి దర్శనానికి రావాలని మేము కోరుతున్నాము. Thank you.